హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing. హైదరాబాద్ లో వాతావరణం ఒక్కసారిగా మారింది. దీంతో నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతోంది. సోమవారం సాయంత్రం వరకు ఎండ ఉండగా సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. దీంతో రహదారులన్నీ జలమయమయ్యాయి. భారీగా కురిసిన వానతో నగరవాసులు తడిసి ముద్దయ్యారు. వర్షానికి వివిధ పనులపై బయటికి వచ్చిన వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వారం రోజుల గ్యాప్ తర్వాత రెండు రోజుల ఉక్కపోత నుంచి సిటీ జనం రిలాక్స్ అయ్యారు. మధ్యాహ్నం వరకు ఉక్కపోతతో కూడిన వాతావరణం ఉంది. మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. భారీ వర్షం సిటీని ముంచెత్తింది. హైదరాబాద్ నగరంలోని Jubilee Hills, Banjara Hills, Panjagutta, L B Nagar, Dilsukh Nagar, Nagole, Hayath Nagar, S R Nagar, Kukatpally, Hitech City, Gachibowli ఏరియాల్లో భారీ వర్షం అల్లకల్లోలం చేసింది. ఉప్పల్, రామాంతపూర్, తార్నాక, ఓయూ, నాచారం, మల్లాపూర్ ప్రాంతాల్లోనూ వర్షం కుమ్మేసింది. Jubilee Hills, Banjara Hills, Hitech City, Panjagutta ఏరియాల్లో రోడ్లపై నీళ్లు పోటెత్తాయి. గాలిలో తేమ పెరగటంతో హైదరాబాద్ నగర పరిధిలో క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడ్డాయి. ఈ ప్రభావంతోనే భారీ వర్షం పడుతున్నట్టు హైదరాబాద్ నగర వాతావరణ శాఖ ప్రకటించింది. ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లేవారు అప్రమత్తంగా ఉండాలని, ఒకేసారి ఆఫీసుల నుంచి బయటికి రావద్దని సూచిస్తున్నారు అధికారులు. అటు నగరంలోని బేగం బజార్, కోటి, సుల్తాన్ బజార్, అబిడ్స్, బషీర్బాగ్, నాంపల్లి, లిబర్టీ, హిమాయత్ నగర్, నారాయణగూడ, లకిటీ కపూల్, ఖైరతాబాద్, ట్యాంక్ బండ్ తదితర ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ కి అంతరాయం కలిగింది. జీహెచ్ఎంసీ పోలీసులు రంగంలోకి దిగారు. సహాయక చర్యలు ప్రారంభించారు. ఇక మరోవైపు బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి ఆవరించి ఉంది. దీంతో ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. ఆ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షం కురవనుందని సూచించింది. వచ్చే మూడు రోజులు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం రుతుపవన ద్రోణి ఈ రోజు అమృత్సర్, డెహ్రాడూన్, షాజహాన్పూర్, వాల్మీకి నగర్, చేపర, జల్పాయిగురి అటు పిమ్మట తూర్పు ఈశాన్య దిశలో అరుణాచల్ ప్రదేశ్ వరకు కొనసాగుతుంది. ఉపరితల చక్రవాహిత ఆవర్తనం ఒకటి నైరుతి బంగాళాఖాతంలో ఉత్తర తమిళనాడు తీరం వద్ద సగటు సముద్ర మట్టం నుండి మూడు పాయింట్ ఒకటి నుండి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్యలో కొనసాగుతోంది. ఉత్తర దక్షిణ ద్రోణి ఒకటి పన్నెండు డిగ్రీల ఉత్తర అక్షాంశం గుండా తూర్పు మధ్య అరేబియన్ సముద్రం దక్షిణ ప్రాంతం నుండి దక్షిణ అంతర్గత కర్ణాటక, తమిళనాడు పైన పేర్కొన్న ఉపరితల ఆవర్తనం మీదుగా మధ్య బంగాళాఖాతం దక్షిణ ప్రాంతం వరకు సగటు సముద్ర మట్టం నుండి మూడు పాయింట్ ఒకటి నుండి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్యలో కొనసాగుతోంది. సోమవారం, మంగళవారం, బుధవారం రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉంది. ఎల్లుండి రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం సంచాలకులు ప్రకటనలో తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.